ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గత పది సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా హాస్టళ్లలో పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పెంచలే, కాస్మెటిక్ ఛార్జీలు యాభై శాతం పెంచి, అదేవిధంగా ఆ హాస్టళ్లలో మెస్ ఛార్జీలు రెండు వందల శాతం, ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు ఒక డైట్ మెనూ పెట్టి పూర్తి స్థాయిగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ స్కూళ్ళ పరిస్థితిని పూర్తిగా మార్చేసిన పరిస్థితి గురుకులాలని మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు చూడబోతున్నాం. అదేవిధంగా integrated schools, S C S T B C minority, గురుకులం అంటే ఒకే కులం, ఏ కులం అనేది కాదు, ఇక్కడ అందరూ పేదరికంలో ఉన్నారు, అందరినీ ఒక దగ్గరనే చేర్చి వీరికి ఇంటర్నేషనల్ విద్య అందియాలన్న ఒక ఉద్దేశం రేవంత్ రెడ్డి గారి ఆలోచన కలిగింది. యాభై ఎనిమిది చోట్ల రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఒక్కొక్క దగ్గర పదకొండు వేల ఆరు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు మా పేద దళిత బిడ్డలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా వాస్తవానికి వరంగా మారిండు ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు. ఈరోజు చాలా సంతోషం వేస్తుంది. ఇరవై ఐదు శాతం క్యాబినెట్లో దళితులు కూర్చోవడము, వారంతా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ఏదైతే ఉండేనో పవర్లో మనం ఉండాలి, మన ద్వారా పవర్ ముందటికి వెళ్ళాలి, బోధించు సమీకరించు పోరాడు అనే ఒక ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఆలోచనలతోని ఆశయాలతో ముందరికి వెళ్ళాడో అదే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆధునిక అంబేద్కర్గా పూర్తి స్థాయిగా ఉన్న దళితులకు ఓ దారి చూపిస్తూ దళిత నాయకత్వాన్ని మంత్రివర్గంలో పెట్టి ఈరోజు ఎన్నో పథకాల ద్వారా మమ్మల్ని ముందర తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో విషయాలలో ఈ ప్రభుత్వంతో పోరాడినాం, ఎన్నో లాకప్ డెత్తులు జరిగినాయి. ఓ శీలం రంగయ్య లాకప్ డెత్, ఒక మరియమ్మ లాకప్ డెత్, ఈ విధంగా చూసుకుంటూ పోతే దళితుల మీద అడుగడుగున అక్రమాలు జరిగినాయి. ఎన్నో అక్రమాలు జరిగినప్పటికీ మేము పోరాటం చేస్తూ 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 ఈరోజు ప్రభుత్వంలో కూర్చున్నాం. ఈరోజు సంతోషం వేస్తుంది, మా బిడ్డల బతుకులు బాగుపడుతున్నాయని చెప్పి. అందుకే ముప్పై సంవత్సరాల కలను రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక కలం పోటుతో ముప్పై సంవత్సరాల కలను వర్గీకరణను సాధించి వర్గీకరణను తీసుకొచ్చి బిల్లు ప్రవేశపెట్టి మా దళితుల బతుకుల జీవితాలలో వెలుగును నింపిన ఒక మహనీయుడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోవడానికి ఎట్లా ఎట్టి పరిస్థితి కూడా మేము వెనకాడ పరిస్థితి లేదు. ఈరోజు వాస్తవానికి కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఫామ్ హౌస్లలో ఆనాడు పండుకొని పాలించిండ్రో ఈరోజు ప్రతిపక్ష హోదా ఇస్తే కనీసం ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా ఈరోజు పూర్తి స్థాయిగా ప్రభుత్వం మీద ఏదో విధంగా బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా చెప్తున్నాం, ఈరోజు క్యాబినెట్లో మాకు కావాల్సిన చోటు మాకు దక్కింది. బీసీలకు కూడా రాబోయే కాలంలో నలభై ఆరు శాతం దాకా నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ప్రవేశపెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పైకి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిగా మా దళిత బహుజన బతుకులను బాగుపరిచే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని గనక ఎవరన్నా కానీ తప్పుడు ప్రచారాలు చేయడం కానీ, ఏదో ప్రభుత్వం ఏదో తప్పులు చేస్తుందని చేయడం చూపెట్టినా కానీ దయచేసి ప్రతిపక్ష నాయకుడిని మేము అడుగుతున్నాం, ఏమన్నా ఉంటే మీరు రండి, తప్పకుండా మాతో మాట్లాడండి. మాది ప్రజాప్రభుత్వం, మీరు కూడా ప్రజలలో ఒకరే, మీరు కూడా ఒకరే, తప్పకుండా మీకు కూడా పూర్తి స్థాయిగా మా దగ్గర సమయం లభిస్తుంది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వచ్చి మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి. అంతేగాని వారితో వీరితో ఏదో మీరు వేసిన ఎంగిలి మెతుకులను చూసి అవి తినుకుంటా బతికే వారితోని మా మీద మురిగిస్తే మాత్రం ఈ దళిత బహుజన జాతి అయితే ఇప్పుడు చూసుకుంటూ ఊరుకునే పరిస్థితి లేదు. ఈరోజు చాలా సంతోషం వేస్తుంది. వాస్తవానికి ఇంతమంది బహుజనులలో అటు పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు మళ్ళీ వాకిటి శ్రీహరి గారు, ఓ దిక్కు చూసుకుంటే కొండా సురేఖ గారు, పూర్తి స్థాయిగా క్యాబినెట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం పూర్తి స్థాయిగా అద్భుతమైన క్యాబినెట్ ముందరికి వచ్చింది. మళ్ళీ తొందరలోనే ఇంకో మూడు నాలుగు మంత్రి పదవులు కూడా రాబోతున్నాయి. అందులో కూడా తప్పకుండా బీసీలలో ఎస్టీలలో అవకాశం వస్తుందని పూర్తి స్థాయిగా మాకు నమ్మకం ఉంది. పార్టీ పరంగా కూడా ఎంతోమంది నాయకులను పూర్తి స్థాయిగా తీర్చిదిద్దిన నాయకత్వం మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా ఏదైనా చూసుకుంటే అది కేవలం తెలంగాణ రాష్ట్రమే. పనిచేసిన ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిగా గుర్తింపు గౌరవం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తొందరలోనే కార్పొరేషన్ చైర్మన్ల నియామకాలు కూడా జరుగుతున్నాయి. అందులో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పింది వర్గీకరణను అమలు చేద్దాం, పూర్తి స్థాయిగా దళితుల శాతం ఎంతుందో అన్ని అంత శాతం కార్పొరేషన్ చైర్మన్లు డైరెక్టర్లు ఇస్తామని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు దళిత గిరిజన బహుజన బతుకులు బాగుపడటానికి రాజీవ్ యువ వికాసం పేరు మీద మొత్తం ఒక రాష్ట్రంలో ఒక ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఆ నాలుగు డిపార్ట్మెంట్కి సంబంధించి మమ్మల్ని నోడల్ ఆఫీసర్గా పెట్టినారు. పూర్తి స్థాయి పదహారు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి. మేము అనుకోలేదు ఇంత పెద్ద స్పందన వస్తుందని చెప్పి. గత ప్రభుత్వము దళిత బంధు పేరు మీద దగా చేసింది. కేవలం కొంతమందికి మాత్రమే కమిషన్ల పేరు మీద మూడు లక్షల రూపాయల దాకా కమిషన్లు తీసుకొని దళిత బంధును పూర్తి స్థాయిగా దగా చేసిండ్రు. నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఎక్కడెక్కడైతే దళిత బంధు ఇచ్చినారో అక్కడక్కడ పర్యటించి చూస్తే వాస్తవానికి కూడా దళిత బంధు లబ్ధిదారులకు ఏవైతే యూనిట్స్ ఇచ్చిండ్రో ఆ యూనిట్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు లేవు. ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారికి దళిత బంధు ఇచ్చినట్టే ఇచ్చి వారి చేతిలో రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి ఉన్న యూనిట్లు తీసుకుపోయి పక్క రాష్ట్రంలో అమ్ముకున్నారు. వాళ్ళందరినీ కూడా బొక్కలేపిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో బొక్కలేపిస్తాం. మా దళిత గిరిజన డబ్బుల మీద దాని మీద కమిషన్లు తీసుకొని బతికిన కక్కుర్తి నా కొడుకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సిద్ధంగా కండి, మిమ్మల్ని జైలుకి పంపించే ప్రయత్నం చేస్తాం. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా చెప్తున్నా, ఏదైతే హుజూర్ నగర్లో మీరు పంపిణీ చేసినారో, ఏవైతే యూనిట్స్ పంపిణీ చేసినారో వాటన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది. మీరేదో ఆనాడు మూడు లక్షల కమిషన్ తీసుకొని ఏదో మా దళితులని మా దళితుల పొట్ట కొట్టే ప్రయత్నం చేసిండ్రు, వాటిని ఊరుకునే ప్రసక్తి లేదుగా. ఇప్పుడు క్యాబినెట్లో మా మంత్రులు వచ్చినారు, ఇరవై ఐదు శాతం మంత్రులు వచ్చినారు, బలంగా అయినాం, ఇంకా గట్టిగా అయినాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బలంగా ఉన్నాం, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. మేము తప్పకుండా దీని మీద ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ నిర్వహిస్తాం. ఏదైతే పూర్తి స్థాయిగా దళితులను దగా చేసే ప్రయత్నం చేసినారో అది చూసిన తర్వాత అనుకున్నాం మరి అప్లికేషన్స్ వస్తాయో రావో అని. పదహారు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ. ఐదు లక్షల మందికి రాబోయే నెల రెండు రెండు నెలల లోపట ఐదు లక్షల మంది యువకులకు మేము తప్పకుండా రాజీవ్ యువ వికాసం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఇది వెంటనే ఇవన్నీ అమలు పరిచే క్రమంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇంకా బలపరచడానికి తొందరలోనే ఎస్సీ విభాగం తరఫున పూర్తి స్థాయి రాష్ట్ర పర్యటన కూడా పెట్టుకుంటున్నాం. ఈ రాబోయే రెండు రోజులు ప్రతి ఒక్క జిల్లాలో కూడా మా జిల్లా స్థాయి నాయకులు పూర్తి స్థాయిగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసుకుంటూ మేము ఈ రెండు రోజులు పండుగగా మేము జరుపుకుందామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిక్లేర్ చేసుకున్నాం. ఈ రెండు రోజులు పూర్తి స్థాయిగా ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో మా నాయకులు పర్యటిస్తారు. వారందరికీ కూడా స్వీట్లు పంచే కార్యక్రమం చేస్తారు. పూర్తి స్థాయిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు దక్కిన గౌరవాన్ని ఈ రాష్ట్రానికి దక్కిన గౌరవంగా భావిస్తూ పూర్తి స్థాయిగా మనస్ఫూర్తిగా ఈ మీడియా పరంగా ప్రజలకు పూర్తి స్థాయిగా వారికి నమస్కారాలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Na vastidão do céu, tão profundo.